హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సార్థకము అనేటువంటి పాఠాన్ని చూస్తున్నాము. సరే, పాఠము తెలుసుకునే ముందు ఏంటంటే పరోపకార్థ మిదం శరీరం అంటే ఏమిటో తెలుసా? పరోపకారం కోసమే మన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మదర్ తెరిసా, పొట్టి శ్రీరాములు గురించి మీకు తెలిసే ఉంటుంది. ఈ విధంగా పరుల కోసము పాటుపడినటువంటి కొందరు సేవామూర్తుల పేర్లు మీరు తెలుసుకోండి. తర్వాత వచ్చేసి మానవులే కాకుండా సృష్టిలో ప్రతీదీ ఏ విధంగా తమ జీవితంలో సార్థకము కావాలని కోరుకుంటుందో ఈ యొక్క పాఠం ద్వారా మనం తెలుసుకుందాము. సరే, లెసన్లోకి వెళ్దాము. ఒకనాడు రామాపురం గ్రామంలో రామనాథం అనేటువంటి సంపన్నుడు ఉండేవాడు. సంపన్నుడు అంటే బాగా డబ్బు కలిగినటువంటి వాడు, ధనవంతుడు. ఈ సంపద వారి పూర్వీకులు ఇచ్చింది కాదు, రామనాథం గారే కష్టపడి సంపాదించుకున్నారంటే తాను కష్టార్జితంతోనే ఆ డబ్బును సంపాదించుకుంది. సంపన్నుడు అంటే ధనవంతుడైనది కూడా తన యొక్క డబ్బుతోనే అనమాట. కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బుతోనే ధనవంతుడయ్యాడు. ఎక్కడా లేని సంపద ఒక చోట పోగుపడిందంటే ఆ కుప్ప వెనుక చాలా అన్యాయాలు, అక్రమాలు, అధర్మాలు ఉంటాయని అందరూ అంటూ ఉంటారు. అంటే బాగా డబ్బు సంపాదిస్తున్నారు, ఎక్కడి నుంచో వస్తుంది, వీళ్ళకి వచ్చేసి దొంగతనం చేస్తుంటారు, లేకపోతే అన్యాయంగా సంపాదించుంటారు, అక్రమంగా సంపాదించుంటారు అనేటువంటిది చెప్తూ ఉంటారనమాట. అది అక్షరాల నిజమైనా కాకపోయినా రామనాథం గారి సంపాదనలో మాత్రము అన్యాయం అంటూ ఏదీ లేదు. చాలామంది ఈ విధంగా పొరపాటున మాట్లాడేస్తూ ఉంటారనమాట అందరినీ. సో బాగా డబ్బు సంపాదిస్తున్నారు, వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందో, లేకపోతే ఎక్కడైనా వచ్చేసి దుర్మార్గంగా ఏమైనా సంపాదిస్తున్నారా, అలాంటివి చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు. కానీ ఈ యొక్క రామనాథం మటుకు సంపాదనలో మాత్రం అన్యాయం అంటూ ఏదీ లేదనమాట. ఆయన తన ఆదాయాన్ని పెంచుకుంటూ పోయాడు అంతే, తన ఖర్చులను మాత్రము పెరగనివ్వలేదు. తర్వాత వచ్చేసి వ్యయానికి మించి వచ్చినటువంటి ఆదాయంలో చాలా భాగం దాచి ఉంచాడు. ఆ దాచిన మొత్తము పెరిగి పెరిగి అతన్ని భాగ్యవంతుడిని చేసిందనమాట. చాలామంది ఈ విధంగా కష్టపడి సంపాదించుకుంటారు, సంపాదించుకొని ఆ విధంగానే డబ్బుని పెద్ద భాగ్యవంతులుగా అయిపోతారనమాట. కొంతమంది సంపన్నులలో ఎదుటి వారిని హీనంగా చూడడము చాలామంది వచ్చేసి ఇవి చేస్తూ ఉంటారు. మరి ఇప్పటి కాలంలో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము, నీ దగ్గర ఎంత డబ్బు ఉంది, నువ్వే బాగా ధనవంతుడువా, ఇలాగ వచ్చేసి అందరూ మాట్లాడుతూ ఉంటారనమాట. తమను తాము గొప్ప చేసుకుంటాం కోవడము కనపడుతూ ఉంటుంది. అంటే మేము గొప్ప, మేము బాగా డబ్బున్నోళ్ళము అని చెప్పేసి చెప్పుకోవడము బాగా ఎక్కువ మంది చేస్తూ ఉంటారు ఇలాంటి పనులు. తమ దగ్గరకు వచ్చేటువంటి వారందరూ గొప్ప చే చేసుకుంటుకోవడము కనపడుతూ ఉంటుంది. మనం చాలామందిని చూస్తూ ఉంటాం. తమ దగ్గరకు వచ్చే వారందరూ తమ నుంచి ఏదో ఒకటి ఆశించి మాత్రమే వస్తుంటారని మరికొంతమంది అనుకోవడము కద్దు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారు వచ్చేసి, బా బాగా డబ్బు ఉంది కదా, మనం మన దగ్గర నుంచి ఏదైనా ఆశించడానికి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ మనం అనుకున్నటువంటి దానికి పూర్తిగా విరుద్ధమైనటువంటి మనిషి అనమాట ఈ యొక్క రామనాథం. రామాపురంలో చాలామంది ధనవంతులు ఉన్నారు, వారందరినీ కాదని నా దగ్గరే వచ్చారంటే నా అదృష్టమే కారణము అనేవారు రామనాథం గారు. తనను చూడడానికి వచ్చినటువంటి వారితో, నాకు కొంచెము పుణ్యం సంపాదించుకునే అవకాశము మీరు ఇచ్చినందుకు మీకు నేను కృతజ్ఞతను కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని చెప్పేవారనమాట ఈయన. నేను ఇచ్చిన ఈ కొద్దిపాటి విరాళము మీకు ఎవరికైనా ఇస్తాను ఇస్తారు, కానీ మీరు మీలాంటి మంచివారికి సాయం చేసేటువంటి అవకాశం నాకు ఎంతమంది కలిగిస్తారు కనుక అంటారు ఆయన అనమాట. కాబట్టి చూడండి, రామనాథం గారు చాలామందికి చాలా రకాలుగా సాయం చేశారనమాట. ఎవరికి ఏ సాయం చేసింది ఇంకొకరికి ఇంకొకరికి తెలియదు. అందుకనే చెప్తూ ఉంటారనమాట, కుడి చేతితో చేసినటువంటి సాయము ఎడమ చేతికి కూడా తెలియకూడదు అనమాట. ఆయన గారు తెలియనివ్వరు, ఎవరికి చెప్పరనమాట. గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది వచ్చేసి, వీడియోలు వేసుకుంటూ ఉంటారనమాట. సో మనం వచ్చేసి ఇక్కడ అది చేసాము, ఇది చేసాము, మేము గొప్పలు చెప్పుకుంటూ ఉంటారనమాట. ఆయన అలవాట్లు కూడా కొంచెం ప్రత్యేకంగా ఉంటాయి. బాగా చీకటితో చీకటితో లేస్తారు, ఉదయాన్నే లేస్తారు, స్నానాధికాలు పూర్తి చేసుకుంటారు, గుప్పెడు చిల్లర జోబిలో వేసుకుని వేకుజామునే నడవడం ప్రారంభిస్తారు. తన దగ్గర ఉన్నటువంటి ఆఖరి పైసా కూడా అయిందాకా అలా ఇచ్చుతూ ఇచ్చుకుంటూనే పోతారనమాట ఆయన. సో ఆ డబ్బును వచ్చేసి ఖర్చు పెట్టుకుంటూ వెళ్తారు. ఈలోగా మొక్కల్ని మాకుల్ని పలకరిస్తూ ఉంటారు. చిన్న చిన్న మొక్కలకు పాదులు చేస్తారు. వాటిని గొడ్డు గోదా తినకుండా ముళ్ళగంపను అడ్డు పెడతారు. కళ్ళు లేని వారికి, పసిపిల్లలకు తోడుగా ఉండి నడిపిస్తారు. నిజమో కాదో తెలియదు కానీ అత ఆయన చూసి మానులు కూడా వంగి నమస్కారం చేస్తాయని చెప్తారనమాట. కాబట్టి ఈ విధంగా మనం వచ్చేసి అలా మనము మంచి పనులు అనేటువంటిది చేయాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి గుడ్డి వాళ్ళకి, కళ్ళు లేనటువంటి వాళ్ళకి, చిన్నపిల్లలకు, తర్వాత పెద్దవాళ్ళకి, తర్వాత గొడ్డు గోదా వాటికి అన్నిటికీ తిండి పెట్టడము ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఒకరోజు వేకుజామున రామనాథం గారు తల వంచుకొని నడుస్తూ ఉన్నారు. ఎవరో పొడి దగ్గు దగ్గినట్లు వినిపించి ఆగిపోయారనమాట. ఆగిపోయి చుట్టూరా చూశారు, ఎవరు కనిపించలేదు. రామనాథం గారు మరో అడుగు ముందుకు వేశారు. ఈసారి బాబుగారు అని బలహీనంగా వినిపించింది. రామనాథం గారు ముందుకేసినటువంటి అడుగు వెనక్కు తీసుకున్నారు. మరోసారి చుట్టూ పలకరి చుట్టూరా పరికిరించి చూశారు. చూసినంత మేర ఎవరూ కనిపించలేదు. ఆయన గారు సన్నగా నిట్టూర్చి మళ్ళా ముందుకు అడుగు వేశారనమాట రామనాథం గారు. అప్పుడు ఒక గొంతు వినిపించింది. బాబుగారు, మీ గురించి వారు వీరు చెప్పుకోవడం విన్నాను. మిమ్మల్ని చూడాలని నా కోరిక, కానీ అట్టడుగున ఉన్నటువంటి కారణంగా మిమ్మల్ని చూడలేకపోతున్నాను. మొన్న నిన్న కూడా నేను మిమ్మల్ని పలిచా పిలిచాను, కానీ మీరు ఇంకేదో ఆలోచనలో ఉన్నారేమో, నా పిలుపు వినిపించుకోకుండా వెళ్ళిపోయారు, క్షమించండి. అది సరికాదు, మీకు వినిపించేలా పలకపోవడం నాదే తప్పు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ఆయన ఎవరో ఒక అతను మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మీరు వస్తున్నారని నా పై వాళ్ళు నా పై పై వాళ్ళు చెప్పారు. కాస్త గొంతు పిలిచి పెంచి పిలిచాను, మీకు వినబడిందే నా అది నా అదృష్టము అని వినిపి వినిపించిందనమాట. ఈ ఒక మాటలు వినిపిస్తూ ఉన్నాయి, కానీ మనిషి కనిపించలేదు. రామనాథం ఆశ్చర్యపోయాడు. చుట్టుపక్కల ఎక్కడ ఎవరూ కనిపించడం లేదు, అయినా చక్కని గొంతుతో మాటలు మటుకు వినిపిస్తూ ఉంది. రామనాథం రెండు చేతులు కలిపి నమస్కారం చేశారు. మీరెవరూ నాకు తెలియదు, మిమ్మల్ని నేను చూడలేకపోతున్నాను, మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేనే మీ దగ్గరకు వస్తాను అన్నాడు రామనాథం. అప్పుడు నేను మీ పక్కనే ఉన్నాను, మీ కుడి చేతికి పక్కగా రాళ్ల కుప్ప ఉంది కదరా, చూసారు కదా, ఆ కుప్ప అడుగున ఉన్నాను అన్నాడనమాట. నేనా రాళ్లను తొలగదీసుకొని పైకి రాలేను అని వినిపించిందనమాట. ఏదో శబ్దం వినిపించింది. అయితే మీరు అలానే అక్కడే ఉండండి, నేను రాళ్లను తీస్తాను అన్నాడు రామనాథం. అనగడంతోనే కాదు, రెండు చేతులతో రాళ్లను ఎడాపెడా తీయడం ప్రారంభించారు. బాబుగారు, నా మీద గల దయతో మీరు తొందరపడుతున్నారు. దయచేసి కొంచెం నెమ్మదిగా ఆ రాళ్లను పక్కకు తొలగించండి. నాది అల్ప ప్రాణము, ఏ మాత్రము ఒత్తిడి కలిగినా నేను పిండి పిండి అయిపోతాను, చనిపోతాను కానీ వినిపించింది. ఈసారి ఆ గొంతులో కొంచెము భయపు నీడలు ఉండడాన్ని రామనాథం గారు గమనించారనమాట. అంటే భయపడుతూ ఒక వ్యక్తి మాట్లాడడము వినిపించింది. ఇంతసేపు అడగనందుకు నన్ను క్షమించండి, మీ పేరేమిటి అన్నారు రామనాథం చెవులు రిక్కరించి. జొన్నగింజ అని వినిపించింది. రామనాథం ఆశ్చర్యపోయాడు. తన ఆశ్చర్యాన్నంతా లోలోపలే దాచుకుని మెల్లగా రాళ్లను తొలగించడం ప్రారంభించాడు. కాసేపటికల్లా ఓ చిన్న రాతికున్నటువంటి పల్లంలో ఓ పచ్చని జొన్నగింజ కనిపించిందనమాట. మీకు నేను ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు తెలియడం లేదు. వారు వీరు మీ గురించి చెబుతుంటే అయి ఉండొచ్చు అనుకున్నాను, కానీ మరీ మీరింత మంచివారు అనుకోలేదు అన్నది జొన్నగింజ. రామనాథం ఆ జొన్నగింజను అరిచేతిలో ఉంచుకొని పరిశీలనగా చూశారు. పాపం చాలా కాలంగా ఆ రాళ్ల మధ్య పడి ఉన్నానువేమో, బాగా భయపడి ఉంటావు. భగవంతుడు దయామయుడు, ఆపదలో ఉన్నటువంటి నీ వంటి వారికి సహాయపడేటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చాడు అన్నారనమాట రామనాథం. యథాప్రకారంగా ఆయన చెప్పేటువంటి డైలాగు చెప్పారనమాట. ఆ జొన్న గింజ అడ్డంగా తల తిప్పింది. ఆగా మన్నట్టు సైగ కూడా చేసిందనమాట. బాబుగారు, మీరు మరోలాగా అనుకోకండి. నేను మిమ్మల్ని పిలిచింది భయం వల్ల కాదు, నన్ను ఆదుకుంటారని కాదు. నేను ఆరు బయట ఉన్నాననుకోండి, ఏ పక్షికో ఏ చీమకో ఆహారంగా ఉపయోగపడతాను. కాబట్టి భూమిలో తలదాచుకున్నాననుకోండి, నీకు వంద రెట్లు మించినటువంటి ప్రతిఫలాన్ని ఇవ్వగలుగుతాను అంటూ అటు ఇటు ఎటు కాకుండా నా బ్రతుకు వృధా అయిపోతున్నదని విచారంతో మిమ్మల్ని పిలిచాను కానీ ప్రాణభయంతో కాదండి అన్నదా రా జొన్నగింజ. రామనాథము నిర్విణ్ణుడయ్యాడనమాట. అంటే ఆశ్చర్యపోయాడనమాట. అంటే ఆ జొన్న గింజ యొక్క ఉద్దేశం ఏమిటి? చాలా ఇప్పుడు వచ్చేసి ఏదో వేస్ట్ అయిపోతాను, నా యొక్క జీవితాన్ని సార్థకం చేసుకోవాలి అంటే భూమి లోపలికి వెళ్తే కాస్త ఇంకా నా పైన చెట్లు వచ్చి దా నాకు గింజలు కాసి ఎవరికో ఒకరికి ఉపయోగపడతాను కదా అన్నటువంటి ఉద్దేశంతో ఆ యొక్క చిన్న జొన్న గింజ చెప్పిందనమాట. ఈ యొక్క పాఠంలో అర్థాలు వచ్చేసి ధోరణి, పద్ధతి, వేకువజామున తెల్లవారుజామున, ఆదుకొనుట సహాయపడుట లేదా రక్షించుట, పల్లము వాలు లేదా గుంట, నిర్విణ్ణుడవుట నిశ్చేష్టుడవుట అంటే ఆశ్చర్యపోవడం అన్నమాట.